హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనం ఫన్ టైమ్ క్లబ్ vijayawadaలో మనం మొక్కలు డిస్ట్రిబ్యూషన్ చేసుకోబోతున్నాం అనమాట. అయితే ఏది ఎవ్రీ టైం కూడా మనము ఇక్కడే డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, మీకు తెలుసు కదా. ఎప్పుడైనా ఏదైనా మేడ్స్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ మొక్కలు ఇలాంటివన్నీ గ్యాదరింగ్ అయితే ఖచ్చితంగా ఇక్కడే జరుగుతూ ఉంటుంది ఎక్కువ. అలా మనం ఈరోజు కూడా మొక్కలు డిస్ట్రిబ్యూషన్ లిమిటెడ్గా మొక్కలు ఎవరైతే ఆర్డర్ పెట్టి తీసుకున్నారో వాళ్ళ కోసం అనమాట ఈ డిస్ట్రిబ్యూషను. దీంతో పాటుగా మనకి రెయిన్ లిలీస్ కూడా ఇచ్చారు. ఇది ఫన్ టైమ్ క్లబ్ ఎంట్రన్స్ అనమాట. ఏ చిన్న డిస్ట్రిబ్యూషన్ అయినా నాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట ప్రతి వీడియో కూడా. ప్రకృతి అంటేనే నాకు చాలా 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 ఇష్టం, మీ అందరికీ తెలుసు కదా. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అంతే, మనం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలా రావడం వల్ల ఏమవుతుంది అంటే మీకు మీకు వీలైనప్పుడు మీరు చూసుకోవచ్చు అనమాట. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకు గుర్తొస్తుంది కదా వీడియో ఏదో వచ్చేసింది అని చెప్పేసి. అలాంటి టైంలో మనం చూసుకోవడానికి ఈజీ ఉంటుందన్నమాట. ఓకేనా? మనం లోపలికి వెళ్ళగానే ఇలా ఉంటుంది మొత్తం ఫన్ టైమ్ క్లబ్ అని చెప్పేసి vijayawada మిడిల్లో ఉంటుందన్నమాట. చాలా చాలా మొక్కలు అయితే ఇక్కడ ఉంటాయి. అన్ని రకాల మొక్కలు కూడా చాలా ఆర్గనైజేషన్గా పెంచుతూ ఉంటారు ఇక్కడ వీళ్ళు. మనమైతే ఈరోజు కొన్ని రేర్ వెరైటీ ప్లాంట్స్ అయితే ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నారు చాలామంది. నేనైతే ఇవి తీసుకోలేదు. ఓన్లీ రెయిన్ లిలీస్ ఒకటి, బ్లాక్ బెర్రీనో బ్లూబెర్రీనో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉందనమాట. అది నేను ఆర్డర్ పెట్టాను, అది తీసుకోవడానికి వచ్చానమాట. అది అది కూడా కొంచెం రేర్గా అనిపించింది నాకు. చూద్దాం, ట్రై చేద్దాం, మన అట్మాస్ఫియర్కి ఫ్రూట్స్ ఇస్తుందా లేదా అనేది తర్వాత విషయం ఆలోచించలేదు. మొక్క అయితే తీసుకు తీసుకోవడానికి వచ్చాను ఇప్పుడు నేను. అయితే ఫన్ టైమ్ క్లబ్ లోపలికి వెళుతూ ఉన్నాను నేను ఇప్పుడు. చూడండి, ఇదంతా కూడా ఫన్ టైమ్ క్లబ్లో ఇక్కడ మ్యారేజెస్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఇంగ్లీష్ బంతి ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు కదా, అలాంటిదన్నమాట ఇది. నాకు పేర్లు అయితే కరెక్ట్గా తెలియదు మొక్కలకి, ఏమనుకోకండి. అన్ని రకాల పూలైతే ఇష్టంగా పెంచుతూ ఉంటాను, కానీ మొక్కల పేర్లు అయితే చాలా వరకు తెలియదు నాకు. ఇక్కడ మనకి నాటు గులాబీలు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు. ఆల్మోస్ట్ డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయింది. నేను చాలా లేట్గా వచ్చాను అనమాట. అందరూ రావడం వెళ్ళిపోవడం కూడా అయిపోయింది, అందుకే లాస్ట్లో వచ్చాను నేను. చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. మన గార్డెనర్స్ అందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు కూడా కొంతమంది ఇప్పుడు కూడా. ఇక్కడ మందారాలు చూసారు ఎంత బాగున్నాయో. వీటితో పాటుగా అంజూరా మొక్కలు కూడా ఉన్నాయి చూడండి. అంజూరా మనకి చాలా తక్కువ టైంలో ఈల్డింగ్ వచ్చేస్తుంది అనమాట. గ్రాఫ్టెడ్ అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం టెర్రస్ గార్డెన్స్లో కూడా. ఇవాళ రేపు అందరం టెర్రస్ గార్డెన్లో పెంచుతూనే ఉన్నాం కదా, చిన్న చిన్నగా ఉన్నప్పుడే కాయలు వచ్చేస్తాయి మనకి గ్రాఫ్టెడ్ అయితే. ఇది కూడా గ్రాఫ్టెడే, చిన్న కుండీలో చాలా చక్కగా వచ్చేసి చూ చూస్తున్నారు కదా ఫ్రూటింగ్ అనేది.
చాలా రకాల రేర్ ప్లాంట్స్ అయితే తెప్పించుకున్నారు చాలామంది. అంటే ఫ్లవర్స్ అవి వస్తూ ఉంటాయి చూసారా, డెకరేషన్ కోసం అని చెప్పేసి అవి అనమాట. చాలా వెరైటీస్ అయితే తెప్పించారు. అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయాయి ఆల్మోస్ట్. నేను లాస్ట్లో వచ్చాను కాబట్టి నేను రెయిన్ లిల్లీస్ ఉంటే కొన్ని తీసుకున్నాను. అలాగే ఇక్కడ సురేష్ గారు అయితే యాజ్ యూజువల్గా ఇత్తనాలు అయితే ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంటుంది. ఇవే అనమాట రెయిన్ రేర్ వెరైటీ ప్లాంట్స్ అని చెప్పాను కదా, అవి అయిపోయినాయి, లాస్ట్కి వచ్చేసాయి అనమాట. ఇంకొంతమంది తీసుకోవాల్సి ఉంది. దీంతో పాటుగా నేను బ్లూబెర్రీ అనుకుంటా అది ఆర్డర్ పెట్టాను, అది తీసుకుంటాను ఇప్పుడు నేను. ఈ మొక్క చూసారు చాలా అందంగా ఉంది కదా, డెకరేషన్ ప్లాంట్ లాగా ఉంది కానీ కానీ లైవ్ ప్లాంట్ ప్లాంట్ ఇది చాలా అందంగా ఉంది మనోళ్ళు అనమాట. ఇది సీతమ్మవారి జడబంతి పూలు. ఏ చిన్న డిస్ట్రిబ్యూషన్ అయినా మీకు షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? Thank you అండి, thank you so much. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీకు కలుస్తాను. Thank you.